హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, ఇది థర్స్డే బ్లాగ్ ఫ్రెండ్స్. థర్స్డే రోజు ఇంకా మా బాక్సీ మ్యాక్సీకి లిల్లీకి ఇంకా అన్నం కలుపుతున్నా, పెరుగన్నం కలుపుతున్నా. అంటే వేడివేడిగా ఉంది, కాస్త మెత్తగా చేద్దామంటే ఆగుతలేరు తెలిసిన. మా లిల్లీ చూడండి ఎంత బుక్కడుగా ఉందంటే అది అసలు అన్నం తినలేనట్టు చేస్తుంది. వాళ్ళు తింటూ వాళ్ళ దాంట్లో తిననీకి పోతుంటుంది. ఇంకా నేనేమో దానికి మెత్త కాస్త మెత్తగా చేసి కొంచెం లిక్విడ్ లెక్క ఇలా చేసి పెడతాను అనమాట. ఆగుతలేదు ఇప్పుడు వాళ్ళు పెట్టింది కూడా తినేస్తుంది, వాళ్ళకి ఎట్లా పడితే అది తింటుంది. సో అని కొంచెం దానికి కూడా మెత్తగా చేసి తినిపిస్తున్నాను అనమాట. చాలా హుషారుంది, ఎంత హుషారుందంటే మా లిల్లీ అంత హుషారుంది. సో ఇంకా ఇది అంతా నాన ఇడ్లీకి పొద్దున్నే నానబెట్టే థర్స్డే రోజు పొద్దున్నే అన్నీ నానబెట్టేసుకున్నాను ఇడ్లీకి. సో ఇంకా ఈ నైట్లోనే ఇంకా ఇడ్లీ మినపప్పు రుబ్బేసుకొని ఇడ్లీ కలిపి పెట్టేసేసుకుంటున్నాను నేను. అంటే ఫ్రైడే రోజు పొద్దున్నే మళ్ళీ మనకు ఇడ్లీ చేసుకునేది ఉంది. సో ఇంకా థర్స్డే రోజు ఇవన్నీ రెడీ చేసి పెట్టేసుకుంటాను నేను. మొత్తం కలిపి పెట్టేసుకుంటున్నాను. ఇడ్లీకి బాగా కలిపి పెట్టుకుంటేనే బాగుంటుంది, మళ్ళీ కింద అడుగున ఉండిపోతుంది, అందుకే బాగా కలిపేస్తాను నేను. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. సో ఆల్ అని వస్తుంది, క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ ఇంకా చూడండి అన్ని బాసన్లు, ఇన్ని బాసన్లు పడ్డాయి. మా పనామ రాక త్రీ త్రీ మంత్స్ కన్నా ఎక్కువనే అయిపోయింది. ఇంకా నేనే చేసుకుంటున్నా. ఇంక ఇవన్నీ అన్నం తిన్నాక ఇంకా ఇడ్లీకి నేను కలిపి పెట్టాను అనమాట. అవంతా కలిపి పెట్టేసుకుంటున్నా ఇక్కడ. కలిపి బాసన్లు అన్నీ తోమబెట్టేసుకుంటాను. ఇంకా కిచెన్ కూడా అంతా క్లీన్ చేసేసుకుంటాను. ఇవన్నీ బాసనలు తోమేసుకుంటాను, ఎందుకంటే ఫ్రైడే రోజుకి ఇంకంతా మనం క్లీన్గా ఉంటే తొందరగా పూజ చేసుకోవచ్చు. ఇంకా మాకు మంచినీళ్ళు కూడా వస్తాయి ఫ్రైడే రోజు, మంచినీళ్ళు వస్తాయి కాబట్టి ఫోర్ ఓ క్లాక్కే మంచినీళ్ళు వస్తాయి, త్రీ థర్టీకే లేవాలి. సో మా పాప ఏమంటుందంటే, మమ్మీ నీకు జ్యోతి అంటే పనామ జ్యోతి అనమాట, ఆమె లేకపోతే నీకు పని ఎక్కువ అయిపోయింది కదా అంటుంది. అంటే బాసనలు తోముతుండే తను, ఇప్పుడు ఆమె రావట్లేదు అనమాట. ఇంకా మా పాప చూడు ఏమేమో చెప్తా ఉంది, మా మమ్మీకి పని ఎక్కువ అయిపోయింది ఈ మధ్యలో అంటుంది. సో ఇంకా ఫ్రైడే మార్నింగ్ ఫ్రెండ్స్, ఇది పొద్దున్న లేచి చాయ్ పెట్టేసుకొని చాయ్ తాగేసినాక బయటకు వచ్చి ఇంకా వాకిలు ఊడ్చేసాను. వాకిలు ఊడ్చేసినాక ఇంకా వాకిలు ఊడ్చేసి స్నానం చేసుకొని ఇంకా ముగ్గు పెట్టేసేసి ఇంకా ఇక్కడ పూజ కూడా అయిపోయింది. పూజ చేసేటప్పుడు ఎప్పుడు మనం చూపిస్తూనే ఉంటాం కాబట్టి నేనేం చూపించలేదు. జస్ట్ పూజ మొత్తం చేసేవరకు, కంప్లీట్ చేసేవరకు ఏం చూపించలేదు. అక్కడక్కడ షూట్ చేశాను వీడియో. ఫ్రైడే మాకు తొందరగా లేస్తే మాత్రం తొందరగా పని అయిపోతుంది నాకు. ఇంకొకటి ఏంటంటే మాకు మంచినీళ్ళు వచ్చాయి కాబట్టి తొందరగా లేసాము. ఇంకా ఫ్రైడే రోజు ఇంకా ఇడ్లీ పచ్చడి కూడా చేయాలి అని కొబ్బరికాయ కూడా కొట్టేసాము. అంటే కొడుతూ ఉంటాము కానీ ఎక్కువ అయితే శాతం ఉట్టిగానే కొడతాను. ఇంకా ఫ్రైడే కూడా ఉంది కాబట్టి కొబ్బరికాయ కూడా కొట్టేసాను. కింద కూడా ఇక్కడ దుర్గమ్మ దండమారమ్మ విలదైవం ఉంటారు. ఇక్కడ కింద కూడా ముట్టిస్తాము దీపాలు. ఇంకా పైన తులసి చెట్టుకు కూడా దీపం పెట్టేశాను. పైన నేను దీపం పెట్టానంటే చాలు, ఇంకా మా బాక్స్ ఇక మా మ్యాక్సీ అయితే మొత్తం నూనె తాగేస్తూ ఉంటాడు వాడైతే. మొత్తం నూనె తాగేస్తాడు. అది ఆరిపోయింది ఆరిపోయింది అనుకో ఒకసారి తాగేస్తాడు. దానికి అడ్డం పెట్టాలి ఇట్లా. వాడు బాగా తాగుతాడు నూనె, ఎందుకో దీపాల నూనె బాగా తాగుతూ ఉంటాడు. దేవుని దీపాల కాడ పైన తులసి చెట్టు కాడ ఆ దీపం ఆరిపోయే వరకు అక్కడే నించుంటాడు వాడు. ఇంకా నైట్లో ఇవన్నీ తోమేసి పెట్టేసుకుని క్లీన్ చేసి పెట్టుకున్నా. ఇంకా ఇప్పుడు కొంచెం ఇడ్లీ మొత్తం పొంగిపోతుంది చూసారా, ఇడ్లీ పిండి ఎట్లా పొంగిపోయింది చూడండి. ఇంకా కొంచెం సపరేట్ ఎంత కావాలో అంత తీసేసుకొని సాల్ట్ కలిపి మళ్ళీ ఇడ్లీలు నేను పెట్టుకుంటాను. ఇప్పుడైతే రెండు సార్లు పెట్టేస్తాను ఇడ్లీ. పిల్లలు ఇప్పుడు మార్నింగ్ ఇప్పుడు స్కూల్స్ హాఫ్ డే అవుతుంది, హాఫ్ డే అనమాట. పిల్లలు హాఫ్ డే నుంచి పోతున్నారు స్కూల్కి. సో ఎండ పూట పోతుంది, చాలా విపరీతమైన ఎండ ఉంది. ఇంకా వాళ్ళ పిల్లలు లేసేంతవరకు అయితే లేట్ అవుతుంది. పిల్లలు లేట్ లేస్తారనమాట, టెన్ ఓ క్లాక్ అట్లా లేస్తారు మా పిల్లలు. సో ఇంకా వాళ్ళకి ఇడ్లీలు పెట్టేసేసి మా వారు కూడా తినేసి వెళ్ళిపోతారు. పిల్లలు అయితే మధ్యాహ్నం వెళ్తారు, ఒంటి గంటకు అట్లా వెళ్తారు పిల్లలు. ఫుల్ ఎండ ఉంటుంది, ఆ టైంకి వెళ్తారు. సో ఇప్పుడు పెడతాను, మళ్ళీ సాయంకాలం కూడా పెట్టి వాళ్ళు స్కూల్కి వెళ్ళి వచ్చేవరకు కూడా పెడతాను. ఇడ్లీ చేసామనుకోండి మా పిల్లలు మూడు రోజులు ఇడ్లీ పెట్టండి తింటాను. పచ్చడి టేస్ట్ పచ్చడి టేస్ట్గా చేసామనుకోండి తింటారు. మళ్ళీ ఇప్పుడు కొట్టిన కొబ్బరికాయ మొత్తం వేసేస్తాను. మళ్ళీ రేపు ఒకటి ఉట్టిగానే ఇంట్లో కొట్టేస్తాను అనమాట. అప్పటికప్పుడు కొట్టేసి ఇంకా వడలు వడలు కూడా చేయాలి. వడలకు కూడా పచ్చడి మనం పచ్చి కొబ్బరి చాలా మంచిది, అన్నిట్లో యూజ్ చేసుకోవచ్చు. సో నేనైతే ఎక్కువ పచ్చి కొబ్బరి పల్లీల పచ్చడి అట్లా చేస్తూ ఉంటాను అన్నమాట. ఇంకా ఇక్కడ ఇడ్లీకి పెట్టేస్తున్నాను.
మా పాప మా బాబు అన్నమే తినడు. ఇడ్లీలు చేసినామంటే, దోశలు చేసినామంటే వాడు అన్నమే ముట్టడు, ఇంక ఇడ్లీలే కావాలా అని చెప్తుంటాడు. సో ఇక్కడ పచ్చడికి చేస్తున్నాను. కొబ్బరి అంతా తురిమేసేసుకున్నా. కొంచెం లేటే అయింది, స్కూల్ పిల్లలు పోవట్లేదు కాబట్టి మధ్యాహ్నం నుంచి కాబట్టి కాస్త మొత్తం దీపం అంతా ఆరిపోయే వరకు కొబ్బరికాయ తీయలేదు నేను అక్కడ. ఇంకా కొబ్బరి అంతా తీసి పెట్టి ఎప్పుడన్నా ఏం చేస్తానంటే ఇంట్లో కొట్టేసుకుంటున్నాను. ఇట్లనే ఊరికే దేవుడికా కాకుండా ఉట్టికి కొట్టేస్తాను, పిల్లలకి నా కొబ్బరి నీళ్ళు ఇచ్చేస్తాను. అట్లాగే ఇంకా కొబ్బరి పచ్చడి చేస్తూ ఉంటాను అనమాట. కొబ్బరి పాలు తీసి అరటిపండు మిల్క్ షేక్ లాగా చేస్తాను. సో ఇంకా ఇక్కడ ఇడ్లీ కూడా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. పచ్చడి కూడా నూరేసాను. ఇంకా తాలింపు ఇచ్చేసాను. నూనె పోసేసుకొని కొంచెం మినపప్పు వేసాను, కొంచెం ఆవాలు జీలకర్ర ఎండుమిర్చి వేసి చేసాను, తాలింపు ఇచ్చేసాను. ఇంకా మా వారికి బ్రేక్ఫాస్ట్కి ఇచ్చేస్తున్నాను తినడానికి. ఎక్కువ క్వాంటిటీ మనము కొబ్బరి ఎక్కువ వేయాలి, పాలు ఎక్కువ ఉంటే టేస్ట్ అవుతుంది. ఇంకా మా వారికి లంచ్కి ఇంకా అన్నం వండుతున్నాను ఇక్కడ. ఇక్కడనేమో మళ్ళీ ఇడ్లీ పెట్టాను, సరిపోవు అవి ఇడ్లీ. ఇక్కడ అన్నం అవుతుంది. ఇంకా ఇంకా అన్నం కాగానే అన్నం అయిపోయింది. ఇంకా కొంచెం మా వారు మట్టికే నేను ఆలుగడ్డ కర్రీ వండాను, టిఫిన్ బాక్స్కి మందమే వండాను. ఇంకా పిల్లలు ఎట్లాగో ఇడ్లీలే తింటారు, ఎట్లాగో పిల్లలు ఇడ్లీలే తింటారు. మా వారు మట్టుకే వండాను, టిఫిన్ బాక్స్కి లంచ్కి మాత్రమే వండాను మా వారికి. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేశాను ఫ్రెండ్స్. మరో వీడియోతో మళ్ళీ కలు.